కులం పేరుతో దూషించి కొడుకు కోడలిని ఇంటి నుంచి వెళ్లగొట్టిన అమానుష ఘటన భువనగిరిలో జరిగింది. పట్టణానికి చెందిన జ్ఞానేశ్వర్ ఇటీవల కులాంతర వివాహం చేసుకున్నాడు. పెళ్లైన 4 నెలలకే వారిని ఆయన తల్లిదండ్రులు కులం పేరుతో వేధించి వారిద్దరిని కొట్టి ఇంటి నుంచి బయటకు గెంటేశారు. ఆస్తులను కూతుళ్ల పేరిట వీలునామా రాశారని తమకు న్యాయం చేయాలంటూ ఆ జంట దుకాణం ముందు బైఠాయించి నిరసన వ్యక్తం చేశారు.
నేను కొట్టినా నా కుటుంబం వాళ్ళే కొట్టి, నేను కొట్టినా, అది కొట్టిందంట బాబాయ్. దాన్ని అద్దరా లంచరా అని చెప్పి అక్కడ రోడ్డు మీద కొట్టింది బాబాయ్. మొత్తం అది కొట్టిందా ఇంటికాడికి పోయి.
నేను ఎప్పుడో ఒకసారి ఆడికి పిలుస్తుంది అప్ప.
నడ్రా, నడ్రా, బాడుకో, నడు.
అన్ని వచ్చినట్టు వచ్చినావు. మంచి వీడియో.
ఏ, ఏం తీసుకో, ఏం చేయాలి నువ్వు? కానీ ఎవరిని కష్టం తీసుకో మేము.
అన్ని అన్న కొట్టు. నడు, నడు అన్న. నడు. నడు.
నడు బే. నీ కష్టం ఉందా అక్క? నీ కష్టం ఉందా నాకు? ఆ? నడు బే. తాళం వేసుకోరా ముందే. నేను తాళం వేసుకోరా. ఏం చేసుకుంటాను? లోపల ఉన్నాడా? ముందే. ఎన్ని రోజులు ఉంటారు?
తాళం వేయనీయండి. నేను ఎందుకు తాళం వేయను సార్?
వేయనీయండి.
ఎంత కొడతావు కొట్టు.
అది కుట్టువే.
నడు, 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 నడురా.
నడురా ఇడికెళ్ళి.
నడు. గుంజి షర్టు గుంజి. షర్టు గుంజు. నడురా. నడు. పంది లెక్క పట్టినావు. నన్ను వయసు రావాలి అబ్బా.
చిన్నడు.
ఇప్పుడు గుంజు, ఇప్పుడు గుంజు, షట్టర్ షట్టర్ ఇప్పుడు గుంజు. షట్టర్ గుంజు. ఉండండి. షట్టర్ గుంజు. గుంజు, ఉండండి. షట్టర్ గుంజా. పంది లెక్కలు. పంది లెక్కలు.
నువ్వు 2 నెలలు కాలే, 2 నెలలు కాలే, 2 నెలలు కాలే, 2 నెలలు కాలే.
నా ఫోన్ ఎందుకు పగలగొడతారా నువ్వు?
పలగొట్టు.
నా ఫోన్.
అంటే వాళ్ళని నీళ్ళ ఇచ్చింది బాబు అన్న. వాళ్ళు ఇన్వాల్వ్ కాకుండా నువ్వు డైరెక్ట్ పోయి కబ్జాలో కూర్చొని, కబ్జాలో కూర్చుంటే తప్పు లేదు కదా బాబు. వస్తే కొట్టే రైట్స్ ఉన్నాయి మా డాడీ. కొట్టిండు, దాన్ని కొట్టే రైట్స్ అయితే లేవు. లంజా సార్, మేము వీడియో పెట్టినాం సార్, ఇక్కడికి వెళ్ళాం సార్. సార్, నేను ఇక్కడికి వెళ్ళి వెళ్ళాను సార్. ఇక్కడికి వెళ్ళి కదిలితే మా బావలకు తాళాల పేపర్ అని మా డాడీ నన్ను, మా మమ్మీ మా భార్యని నేను ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ చేసుకున్నా అని చెప్పేసి ఆస్తి మొత్తం మా భార్య మా బావలకు అక్కలకు రాస్తే మా భార్యలు అందరు కలిసి నా భార్యని అరేంజ్మెంట్ చేస్తారని చెప్పేసి అంటే మా అమ్మ మా డాడీ మా ఇద్దరి మీద దాడి చేశారు. ప్రధానంగా ఆస్తి తీసుకొని పోయి మా అక్కలకు చెల్లెలకు రాస్తారు. మా చెల్లెలు మా అక్కలు అందరు కలిసి మా భార్యను అరెస్ట్ చేసారు. మా అమ్మ మా చెల్లెలు మా బావలు అందరు కలిసి నేను ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ చేసుకున్నా అని చెప్పేసి చేస్తే మా డాడీ మా మమ్మీ మా ఇద్దరి మీద దాడి చేసి రిటర్న్ పోలీస్ స్టేషన్లో కేసు పెడతా అని చెప్పేసి వాళ్ళే కొట్టిరని చెప్పేసి అబద్ధ ప్రచారం చేస్తున్నారు. మా దగ్గర వీడియో ప్రూఫ్స్ ఇట్లు ఉన్నాయి. అద్రగానంగా చేస్తున్నారు. మళ్ళీ ఏమన్నా అంటే కులం తక్కువ అని చెప్పేసి ఎలగొట్టిరు బాబు. మా బావలు మా అక్కలు మా చెల్లె మా డాడీ మా మమ్మీ 6 మంది కలిసి నన్ను ఇంట్లోకి వెళ్ళి ఇంచిరు బాబాయ్. ఆ రోజు మన 6th July 26 July రోజు మా బావలు అందరు కలిసి మమ్మల్ని ఇంట్లోకి వెళ్ళి నూకేసి బయటికి ఎలగొట్టిరు. ఎలగొట్టి ఈరోజు మమ్మల్ని బయటికి పంపించారు అద్రగానంగా. నీకు పుట్టిందా ఇంకొని పుట్టిందా అని చెప్పేసి అబద్ధం మా భార్య మీద ఒక నిందం మోపి దాన్ని ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ చేసుకున్న కులం తక్కువ ఇష్టం లేని పెళ్లి చేసుకున్న చెప్పేసి మా అమ్మ తిట్టి దాన్ని ఆగమాగం చేసి ఇష్టం లేని పెళ్లి చేసుకున్న వీళ్ళ లంజదాన నా కొడుకుని అని చెప్పేసి ఇప్పుడు ఆస్తి మొత్తం వాళ్ళ పేరు మీద రాపించుకోరు.
2 నెలలు అయింది నీకు.
మా అక్క మా బావ వాళ్ళు, బావ మా చిన్న బావ మా చెల్లె నలుగురు కలిసి వాళ్ళ పేరు మీద రాసుకురు, ఆస్తి వీళ్ళనామా చేసుకురు.
2 నెలలు అయింది నేను.
సౌమ్య జ్ఞానేశ్వర్తో పెళ్ళయింది, ఇంటర్ కాస్ట్ పెళ్ళయింది. సో మేము అందరిని ఒప్పించే పెళ్లి చేసుకున్నాం. యాదగిరిగుట్టలో పెళ్ళయింది, మే 22కి పెళ్ళయింది. ఇంకా 15 డేస్ మంచిగానే ఉన్నాము. దాని తర్వాత ఇంకా ఒకటి రెండు మూడు నాలుగు పంచాయతీలు జరుగుతూనే ఉన్నాయి. ఇంకా ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్ళిపో, ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్ళిపో, పై పెట్టెలు పెట్టెలు అంటే పెట్టెలు వేసేయడం, బట్టలు వేయడము, ఇంట్లోకి వెళ్ళి వెళ్ళిపో. ఈ పంచాయతీ మేము ఒక 10-15 డేస్ అయ్యింది మేము రెంట్కి ఉంటున్నాము. రెంట్కు ఉన్న తర్వాత కూడా మాకు నిమ్మలంగా ఉండనిస్తలేరు. ఆయనకి ఎక్కడైనా స్టాక్ ఇస్తుంటే అక్కడ కూడా స్టాక్ ఇంకా ఒకరికి ఒకరు అందరు హెరాస్మెంట్ చేస్తున్నారు. ప్లస్ ఇంకా కులం దక్కిన అమ్మాయిని చేసుకున్నాం. ఇంకా అదే మాట అందరిని ఒప్పించే పెళ్లి చేసుకున్నాం. అయినా నాకు ఇష్టం లేని అమ్మాయిని పెళ్లి చేసుకున్నాం. అది అదే అదే టార్చర్ పెడతా ఉన్నారు. ఇప్పుడు కూడా మాకు తెలిసింది, మా ఆడబిడ్డలకు ఆస్తి అంతా రాసిచ్చింది, దుకాణం అంతా. కొడుకు పుట్టలేదని అంటుంది, కొడుకు కూడా ఆస్తి ఏం రాసిస్తలేదు. సో మేము మా కొడుకు, మా ఆయన వచ్చేసి ఇట్లా షాప్లో వచ్చి కూర్చున్నాడు. కూర్చుంటే పట్ట పట్ట కొట్టిండు. ఫుల్ కొడుతుంటే నేను వీడియో తీసిన. వీడియో తీసే వరకు ఫోన్ నన్ను వచ్చి నన్ను కొట్టేసి, నన్ను నూకేసి ఫోన్ వల్ల కొట్టేసిండు.